హాయ్ బీసీవై కార్యకర్తలందరికీ హాయ్. రామచంద్ర యాదవ్ గారు మన సండే శనివారం ఆదివారం మంగళగిరి వచ్చారు, మీటింగ్స్ పెట్టారు. రేపు మనకి వచ్చే నెల జూలై ఇరవై మూడున మన బీసీవై పార్టీ స్థాపించి సంవత్సరం అవుతుంది. వార్షికోత్సవం ఉంది మనది. ఈలోపు సార్ కమిటీలు వేస్తారు కాబట్టి ఆ రోజు వేస్తాము అనేసి అనుకుంటున్నారు. మీరు కూడా వెళ్ళి సార్ని కలిసి మీకేదన్నా పదవి తీసుకోవాలనో లేకపోతే మీకేమన్నా బీసీవైలో చేయాలనో ఉంటే సార్ని కలవండి. కలిసి మీరు రిక్వెస్ట్ చేసుకుంటారో, సార్ని అడుగుతారో, సార్ కనిపిస్తారో అది మీ ఇష్టం. మీరు బీసీవై కార్యకర్తగా న్యాయబద్ధంగా నిజాయితీగా రామచంద్ర యాదవ్ గారికి వర్క్ చేసి రామచంద్ర యాదవ్ గారిని మనం ముందుకు తీసుకెళ్ళాలి. అది ఏంటి అంటే ఒకటి ఆలోచిద్దాం మనం. మనం బీసీవై పార్టీకి ఓట్లు ఎందుకు రాలేదు అనేసి మీరు చాలామందికి ఎందుకని ఇన్ని తక్కువ ఓట్లు వస్తున్నాయి అని మీరు అనుకోవచ్చు. దానికి ఒక కారణం ఉంది. అది ఏంటి అంటే బీసీవై కార్యకర్తలకి ఇక్కడ జనాలకి ప్రజలకి ఒకే ఒకటి ఉంది మైండ్లో. అది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డిని వాడించాలి, ఓట్లు సీలకూడదు. కాబట్టి మనకి తక్కువ వచ్చింది. అంతేగాని బీసీవై మీద అభిమానం లేక కాదు, బీసీవై మీద నమ్మకం లేక కాదు, రేపొద్దున బీసీవై పార్టీ ముందుకెళ్ళదని కాదు. ఒకసారి ఇది అండర్లైన్ చేసుకోండి. చేసుకుని రేపు బీసీవై పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిన అగ్రస్థానంలో ఉంటుంది. భవిష్యత్తులో వైఎస్ వైసీపీ భూస్థాపితం అయిపోయింది. వైసీపీ వాళ్ళు కూడా మన పార్టీలో జారుతున్నారు జారుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరిని welcome చెప్పండి, మన పార్టీలోకి తీసుకురండి. రేపు పొద్దున్న వైసీపీ అనేది లేదు. రేపొద్దున భవిష్యత్తులో ఉండేదల్లా బీసీవై, కాంగ్రెస్, తెలుగుదేశం, ఈ మూడు పోరాపోరీగా పోరాడితే రెండు వేల ఇరవై తొమ్మిదిన మనం విజయం సాధిస్తాం. ఇప్పటి నుంచే మనం దానికి బాటలు వేసుకోవాలి, వేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి. కార్యకర్తలు మనం తీసుకురావాలి. పంపించడం మానేసి తీసుకురావటం నేర్చుకోండి. పేనుకి పెత్తనిస్తే తలంతా కొరికిందంట.
అది సామెత అంటే అనుకున్నాం, కానీ అది నిజం. ఒక అసమర్థుడికి పెత్తనం ఇస్తే తలంతా కొరుకుతాడు. తీసుకురావటం కాదు, మన బీసీవై పార్టీలోకి తీసుకురావటం మానేసి పంపించటానికి ప్లాన్ వేస్తున్నారు. అవి మానేసేయండి దయచేసి. మీరు ఎవరిదన్నా ఒక ఉప్పు తిన్నప్పుడు వాళ్ళకి విశ్వాసం చూపించాలంట. ఉప్పే కనుక మీరు తిన్నట్టు అయితే నిజంగా విశ్వాసం చూపించండి. బీసీవై కార్యకర్తలను పంపిస్తాం కాదు, తీసుకురావటం కూడా అలవాటు చేసుకుని బీసీవై కార్యకర్తలకి మర్యాద ఇవ్వండి, విలువ ఇవ్వండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. రేపు పొద్దున్న వాళ్ళు మనకు సాయం చేయడానికి సార్కి కానీ మనకు కానీ హెల్ప్ చేయాలి అని అంటే వాళ్ళకి మనం కూడా సపోర్ట్ ఇవ్వాలి, వాళ్ళకి విలువ ఇవ్వాలి, మర్యాద ఇవ్వాలి. కాబట్టి అందరూ కూడా welcome. మన బీసీవై పార్టీని అభివృద్ధి చేయటానికి బీసీలందరూ కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీని కలుపుకుని, రెడ్డల్ని, కాపుల్ని, ముస్లిమ్స్ని కూడా మన దాంట్లో కలుపుకుని మనం ముందుకెళ్ళాలి. మన విజయ పతాకాన్ని ఎగరేయటానికి మన పోరాటాన్ని మనం ప్రారంభించాలి. దానికి ప్రతి ఒక్క బీసీవై కార్యకర్త మనం సార్కి సపోర్ట్గా నిలబడి సార్ని ముందుకు తీసుకెళ్ళాలి. సార్ని సీఎం అని చేయాలి అంటే మనం చాలా కష్టపడాలి, ప్రజల్లోకి వెళ్ళాలి. ముందు ముఖ్యంగా మనం ప్రజల్లోకి వెళ్ళాలి. మన పార్టీ గురించి ప్రజలకి బీసీవై పార్టీ అనేది ఒక పార్టీ మీకోసం వచ్చింది. మీ పిల్లలకి విద్యా వైద్యకం ఫ్రీ, రెండు ఫ్రీ. అంటే మీరు వైద్యానికి రూపాయి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, విద్యకి రూపాయి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు రేపొద్దున్న రైతులకు కానీ, కార్మికులకు కానీ, కష్టపడే వాళ్ళకి కానీ బీసీవైలో అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. ఒక రైతుకి ఒక ఆవు, రైతులు ఒక యాభై రైతులు కలిపి ఒక ట్రాక్టరు, చాలా ఆఫర్స్ ఉన్నాయి బీపీ బీసీ బీసీవైలో. కాబట్టి బీసీవైకి సపోర్ట్ చేయండి. రామచంద్ర యాదవ్ గారిని అడుగులో అడిగేయండి, ఆయనకి సపోర్ట్గా నిలబడండి. రేపు ఎప్పుడు రెండు కులాలే కాదు, మూడు కులాలే కాదు, మళ్ళీ కొత్తగా ఒక కులం చేరింది. ఈ మూడు కులాలే కాదు, బీసీలు కూడా ఒకసారి అవకాశం ఉండి బీసీలకు కూడా అవకాశం ఇస్తే రేపు పొద్దున్న మీ బిడ్డలకి డాక్టర్ చదువుకునేంత అవకాశం ఉంది. ఇంతవరకు ఏ నాయకుడు డాక్టర్ చదువుతాను అని చెప్పలేదు. రామచంద్ర యాదవ్ గారు ఫస్ట్ మీ బిడ్డల్ని డాక్టర్ చదివించే అవకాశం ఇచ్చారు. ఒక్కళ్ళకి కాదు, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే డాక్టర్ చదవచ్చు, యాక్టర్ అవ్వచ్చు. యాక్టర్ అంటే అది మీ ఇష్టం, చదువుల గురించి అయితే డాక్టర్ చదవచ్చు, అవకాశం ఉంది. కాబట్టి మీరు మీ కుటుంబంలో కూడా ఒక డాక్టర్ ఉంటాడు. ప్రతి రూపాయి బీసీవైఏ భరిస్తుంది. కాబట్టి ఆలోచించి ఒక అవకాశం మాకు కూడా ఇవ్వండి. అందరికీ ఇచ్చారు కదా, అలాగే మాకు కూడా ఒక అవకాశం ఇస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.